ప్రాధాన్యత చాటుకుంటున్న విక్రమ సింహం మన ఎమ్మెల్యే. సహాయం కోరిన వారికి సహకారం అందిస్తున్న మేకపాటి విక్రమ్ రెడ్డి. ఆత్మకూరు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులతో సహాయం కోరిన వారికి సహకారం అందిస్తూ తమ ప్రాధాన్యతను చాటుకుంటున్న స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిపై నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక వ్యక్తి మరొకరికి సహాయం చేసినట్లే ఇతరులకు స్వయంగా వెళ్లి సహాయం చేయడానికి ఇది ఇతరులను ఉద్ధరిస్తుందని నియోజకవర్గ ప్రజలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. దయ యొక్క ఒక చిన్న చర్య చాలా దూరం వెళ్ళగలదు. మనం సహాయం చేసిన వ్యక్తులు ముఖాలను మీరు గుర్తుంచుకోకపోవచ్చు, కానీ వారు మీ దయను ఎప్పటికీ గుర్తుంచుకుంటారని సహాయం పొందిన ప్రతి ఒక్కరూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. జీవితంలో సంపాదించిన సంపద కూడా ఎల్లవెల్లలా ఉండకపోవచ్చు, కానీ సహాయం చేసిన తర్వాత వారి నుండి పొందిన దీవెనలు మీకు కలకాలం ఎప్పటికీ మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాయనేది నిత్య సత్యం. నాయకత్వం అంటే భాగస్వామ్యం, సహకారం, మార్గదర్శకత్వం అని నమ్మిన మీ సిద్ధాంతానికి ఎల్లవెల్లలా మీకు రుణపడి ఉంటామని ఆర్థిక సహకారం పొందిన ప్రతి ఒక్కరి నోట వింటున్న మాట.